రేపు జరగబోయే మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈరోజు addanki పట్టణంలో సమావేశం ఏర్పాటు చేయటమైంది. రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ jagan mohan reddy గారు ఈ పిలుపు మేరకు addanki నియోజకవర్గంలో మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ఐదు మండలాల నుంచి addanki నుంచి భవానీ సెంటర్ కాడికి వస్తే అక్కడ నుంచి ర్యాలీగా వెళ్ళి ఎంఆర్ఆర్ఎస్కి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఐదు మండలాల్లో ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ భవానీ సెంటర్ కాడికి వచ్చి అక్కడ వేలాదిగా అందరూ పాల్గొని ఎంఆర్ఆర్ఎస్ దాకా ర్యాలీగా వెళ్ళి సమస్యని మనం ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పిస్తే తరువాత గవర్నర్ గారికి మన రాష్ట్ర అధ్యక్షులు అందరూ కలిసిపోయి గవర్నర్ గారికి వినతి పత్రం ఇస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలు అందరిని కోరుకోవడం జరుగుతుంది. ఈ విషయం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ అనే ఉద్దేశం మీద jagan mohan reddy గారు చాలా లోతుగా పదిహేడు మెడికల్ కాలేజీలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అప్రూవల్ తీసుకొచ్చారు. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు ఐదారు పూర్తిగా అయినాయి. వాటిని ప్రైవేటు వాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్కి అప్పచెప్పి డబ్బులు గుంజుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పేదవాళ్ళకి వైద్యం అందదు. గవర్నమెంట్ పరంగా ఉంటేనే మెడికల్ కాలేజీలు అందరికీ వైద్యం అందుతుంది. ఆ ఉద్దేశంతోనే మన jagan mohan reddy అన్న ఈ విధంగా కార్యక్రమం ప్రజల నుంచి ధర్నా చేసి ఆపాలని, ప్రభుత్వ పరంగానే మెడికల్ కాలేజీలు ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
We are done.